హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Kushi YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు రైతు రుణమాఫీకి సంబంధించిన అమౌంట్ అనేది జమ కావాలంటే ఈ క్రాప్ మరియు ఈకేవైసీ చేయించుకొని సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని తిరిగి చెల్లించి ఉంటే చాలని ప్రత్యేకంగా వెల్లడించారు. అంతేకాకుండా ఈ రైతు రుణమాఫీ నేరుగా వారి ఖాతాలో జమ కావాలంటే ఏం చేయాలి, ఏ జిల్లాలకు ఈ అమౌంట్ అనేది జమ కాబోతుంది, పూర్తి వివరాలను వీడియోలకు వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలకు వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ రైతు రుణమాఫీకి సంబంధించిన అమౌంట్కి సంబంధించి లేదా పథకాలకు సంబంధించి ఎప్పటికప్పుడు వారికి నోటిఫికేషన్ రూపంలో కానీ లేదా మెసేజ్ రూపంలో కానీ అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. మనం మీకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ రైతు రుణమాఫీకి సంబంధించిన అమౌంట్ అనేది జమ కావాలంటే ఈ క్రాప్ మరియు ఈకేవైసీ చేయించుకోవాలని, అదేవిధంగా వారి గ్రామ వార్డు సచివాలయంలోనూ లేదా రైతు భరోసా కేంద్రంలోనూ అప్లై చేసుకొని ఉండాలని, అలా చేసుకున్న వారికి మాత్రమే ఈ రైతు రుణమాఫీ నేరుగా వారి ఖాతాలోని జమ అవడంతో పాటు డిజిటల్ మెసేజ్లు మరియు భౌతిక రసీదులు అనేటివి అందజేయడం అయితే జరుగుతుందని ప్రత్యేకంగా వెల్లడిస్తున్నారు. ఈ క్రాప్లో నమోదయ్యండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ పట్టా పాస్బుక్కి సంబంధించిన మాఫీని, అదేవిధంగా గోల్డ్ లోన్కి సంబంధించిన మాఫీని ప్రతి ఒక్కరూ పొందాలంటే ఏం చేయాలంటే ప్రతి ఒక్కరూ వారికి సంబంధించిన అమౌంట్ అనేది ఈ క్రాప్లో ఈకేవైసీలో నమోదై ఉన్న వారందరికీ, అదేవిధంగా వారి గోల్డ్ లోన్ మరియు పట్టా పాస్బుక్ లోన్ అమౌంట్ని పొందేందుకు వారైతే వారి బ్యాంకులో అయితే ఈకేవైసీ కంప్లీట్ చేసుకొని ఉండాలి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ అయితే సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని తిరిగి చెల్లించుకున్న రసీదులను అయితే వారి దగ్గరే ఉంచుకోవాలి. అలా ఉన్న వారికి మాత్రమే ఈ రైతు రుణమాఫీ నేరుగా వారి ఖాతాలో జమ కావడం అయితే జరుగుతుందని ప్రత్యేకంగా వెల్లడిస్తున్నారు. సో చూసారండి, ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ప్రతి ఒక్కరు ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరెన్నో పథకాల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching our video.